Koteswara raid, local boy, jersey number 2 left, మంచి ఆల్రౌండర్ చూడాలి. బోనస్ కోసం ప్రయత్నం జరుగుతుంది అక్కడ. ఓ మంచి రన్నింగ్ టచ్ పాయింట్ అక్కడ. Very good, very good touch point first corner పై. సూపర్ టచ్ పాయింట్ కోటేశ్వర ద్వారా. పాయింట్ థర్డ్ రైడ్ రాజేష్. ఇక్కడ బోనస్ ఆన్లో ఉన్నది చూడాలి. ఇంకా ఎంకరేజ్ కావాలి, ఎంకరేజ్ చేయాలి. అసలు చల్లగా అయిపోయింది మ్యాచ్ అంతా. ఎంకరేజ్ చేయాలి బాయ్స్. ప్రయత్నం జరుగుతుంది అక్కడ బోనస్ కు. ఒక టచ్ పాయింట్ అక్కడ. Very good, very good. Number 19 out, point Suryapet. ఓ మరొకసారి అనిల్ ద్వారా సూపర్ డిఫెన్స్ అక్కడ. ఇంకా జరగాలి, ఇంకా జరగాలి ఇంకా అక్కడ. Very good, very good defence Anil. Anil ద్వారా ఒక మంచి మంచి డిఫెన్స్ చూస్తున్నాం ఇప్పుడు. ఒక మంచి యువ క్రీడాకారుడు. ఈజీ అక్కడ, ఈజీ ఎస్కేప్ అక్కడ. పాయింట్ సూర్యాపేట. అంత సీనియర్ క్రీడాకారుడు అక్కడ సూర్యాపేట జట్టులో. ఎంతో మంది ఒక మంచి టచ్ లక్ష్మణ్ ద్వారా, నెంబర్ 4 ద్వారా ఒక మంచి యువ క్రీడాకారుడు లక్ష్మణ్. అందరు ఓ అవుట్ ఇక్కడ. Easy easy self out coach.
సూపర్ ట్యాంక్ ఆల్రౌండర్ ఇక్కడ సంతోష్ ద్వారా రైట్ చూడాలి. ఇక్కడ సూపర్ ట్యాంక్ లా సూపర్ రైడా, ఒక మంచి టచ్ పాయింట్ అయితే అప్పీల్ అక్కడ. Very good Suryapet touch point అక్కడ. పాయింట్ సూర్యాపేట. మరి లక్ష్మణ్ ద్వారా రైట్ చూడాలి. మంచి ఆల్రౌండర్ ఎన్నోసార్లు సెట్ అవుట్ అక్కడ. Okay okay, easy easy. Official నిర్ణయం, ఫైనల్ నిర్ణయం. ఫస్ట్ కోర్టులోన Sai hostel Hyderabad. Only one captain control team ఉంది సూర్యాపేట. డిసిప్లిన్ కంపల్సరీ పాటించాలి ప్లేయర్స్. ఆల్ ఫోర్ కాబట్టి టెక్నికల్ పాయింట్ ఇస్తానికి రైట్స్ ఉంటాయి, అది గమనించాలి. Only one captain control team. Santosh ద్వారా మరోసారి అక్కడ Kotesh point touch point, గజ్జి touch point, running touch point ఇక్కడ. ఓ అక్కడ సూపర్ రైడ్ అక్కడ చూడాలి. అఫీషియల్స్ కౌంట్ చేస్తున్నారు, మీరు ఎవరు మాట్లాడద్దు ప్లేయర్స్, మీరు ఎవరు మాట్లాడద్దు. అఫీషియల్స్ కౌంట్ చేస్తున్నారు అక్కడ చందు ద్వారా చూడాలి.
ఒక మంచి అటెంప్ట్ అయితే జరిగింది అక్కడ, చూడాలి అది అఫీషియల్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. మంచి అటెంప్ట్ అక్కడ బోనస్ అయితే సంతోష్ ద్వారా సూర్యాపేట. కోటేష్ రైట్, లోకల్ బాయ్ కోటేష్, మంచి ఆల్రౌండర్ ప్లేయర్, మంచి మంచి రన్నింగ్ టచ్ పాయింట్స్, మంచి డిఫెన్సర్. ఓ ఓ ఓ ఓ బ్యాడ్ లక్. మంచి టీమ్ సపోర్ట్ అక్కడ. Point Suryapet. Okay, half time. Very good support. మరోసారి లక్ష్మణ్ ద్వారా రైట్, మంచి సీనియర్ క్రీడాకారుడు. చూడాలి మ్యాచ్ కంపల్సరీ. సూపర్ రైడ్స్ కావాలి సాయి హాస్టల్కు. ఒక బ్యాక్ కిక్ ప్రయత్నం అక్కడ, సూపర్ కిక్ అక్కడ బ్యాక్ కిక్ ద్వారా ఒక మంచి touch point. First corner point. Very good touch point Laxman. Rakesh, Rajesh jersey number 8, మంచి టాల్ రైడర్ చూడాలి. ఒక మంచి మంచి టచ్ పాయింట్స్ బ్యాక్ కిక్ ద్వారా, ఓ టూ టచ్ ద్వారా మంచి మంచి పాయింట్స్ తీసుకొస్తారు టీంకు. చూడాలి రైడ్ కంపల్సరీ ఏదో ఒకటి జరుగుతుంది, జరగాలి కూడా. అక్కడ 3 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఒక ప్రయత్నం అక్కడ ఆన్ the line. ఓ ఇక్కడ సూపర్ ట్యాకిల్ ఆల్లో ఉన్నది ఒకసారి మరి చూడాలి. ఒక ప్రయత్నం అక్కడ మంచి స్కిల్ ఉన్న రైడర్ జెర్సీ నెంబర్ 19 బ్యాక్ కిక్ ప్రయత్నం. ఓ ఓ ఒక మంచి ట్యాకిల్ అక్కడ కళ్యాణ్ ద్వారా, సూపర్ ట్యాకిల్ అక్కడ 2 పాయింట్స్. ఏ టైంలో ఎలా మ్యాచ్ మలుపు తిరుగుతుందో చెప్పలేం. లక్ష్మణ్ ద్వారా రైట్, మంచి రైట్స్, సూపర్ రైట్స్ కావాలి సాయి హాస్టల్ హైదరాబాద్కు.
బ్యాక్ లైన్ చూసుకో.
ఓ ఒక మరోసారి ఒక టచ్ పైన, ఓ సెల్ఫ్ అవుట్, కంట్రోల్ స్పీడ్ ఎక్కువైంది రైడింగ్. ఓకే, మరొక పాయింట్ 17-10. వా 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 ఇంకా సూపర్ రైడ్ అక్కడ చూడాలి.
అది
అక్కడ కౌంట్ చేస్తున్నాడు చందు ద్వారా రెఫరీ. 3 పాయింట్స్.
20-10.
ఓకే, Okay, only one control team Suryapet. మంచి బోనస్ అక్కడ. Time out, time out.
ఆడుతూనే ఉర్రా.
ఓ, అక్కడ మంచి డిఫెన్స్ అక్కడ జరిగిందా? ఓ ఓ ఓ చూడాలి. అఫీషియల్ మంచి స్ట్రగుల్ జరిగింది అక్కడ అన్ని ద్వారా. హోరాహోరీగా మ్యాచ్ కొనసాగుతుంది. ఫైనల్ మ్యాచ్ అక్కడ ఎదురుతుంది అక్కడ. ఓ ఓ ఓ రైడర్ అవుట్. పోటీ కెప్టెన్ లాస్ట్ 5 మినిట్స్, చివరి 5 నిమిషాలు మాత్రమే. 27-11 in favour of Suryapet. Suryapet జట్టు. ఏ బాబు ప్లేయర్స్ ఎవరు మాట్లాడుతారు? సాయి ప్లేయర్స్ ఏమి? Jersey number 18. Discipline, discipline పాటించాలి. లాస్ట్ 4 మినిట్స్ పోటీ కెప్టెన్, చివరి 4 నిమిషాలు మాత్రమే. థర్డ్ రైడ్ బోనస్ స్థానంలో 4 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఇక్కడ టాల్ రైడర్ చూడాలి మరొకసారి. ఓ easy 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 easy. ఓ ఓ అనవసరమైన థర్డ్ రైడ్ జెర్సీ నెంబర్ 90 ద్వారా. ఓ ఈజీ క్యాచ్, ఈజీ డిఫెన్స్ అక్కడ. హోరాహోరీగా మ్యాచ్ కొనసాగుతున్నది అక్కడ. మంచి క్రీడాకారులు, అంత సీనియర్ క్రీడాకారులు ఇక్కడ సూర్యాపేట జట్టులు. లాస్ట్ 3 మినిట్స్, చివరి 3 నిమిషాలు మాత్రమే. 3 నిమిషాల్లో టోర్నమెంట్ కూడా ముగియనున్నది. టోర్నమెంట్కు సహకరించిన దాతలకు, గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళా సోదరి సోదరిమణులకు, చిన్నారులకు అందరికీ ఆర్గనైజింగ్ కమిటీ తరఫున, మా జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన క్రీడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ అందరికీ పేరు పేరున ఆర్గనైజింగ్ కమిటీ తరఫున ప్రత్యేకమైన క్రీడాభివందనాలు తెలియజేస్తున్నాము. మరి కొద్దిసేపట్లో మ్యాచ్ ముగియనున్నది. Third raid, last 2 minutes పోటీ కెప్టెన్, చివరి 2 నిమిషాలు మాత్రమే. 2 నిమిషాల్లో టోర్నమెంట్ ముగియనున్నది. ఒక మంచి ఎస్కేప్ అక్కడ చూడాలి, ఎలాంటి ఛాన్స్ లేదు రైడర్కు. Raider out, point Sai hostel Hyderabad. Third raid, ఓ ఓ Anil ద్వారా మ్యాచ్ అయిపోతున్నది. అనవసరంగా టెంప్ట్ పడవద్దు బాబు, ఇది కాదండి. సాయి హాస్టల్ హైదరాబాద్ చివరి నిమిషాల్లో కొన్ని పొరపాట్లతోటి ఇంజూరీ కూడా కావాల్సి వస్తుంది, దయచేసి గమనించాలి. Easy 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 easy. 15-28. Last minute, చివరి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాత్రమే టైం ఉన్నది. ఒక ఈజీ ఎస్కేప్ అక్కడ సంతోష్ జరా point. Wait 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 wait, okay okay, easy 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 easy. Match అయిపోతున్నది. ఇది చివరి రైడ్ అనుకుంటాను, ఎందుకంటే అనవసరంగా టెంప్ట్ అయ్యి ఇంజూరీ కాకండి. సో ఏదేమైనా ఒక మంచి టోర్నమెంట్ మన thungathurthi గ్రామంలో ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాము. దీనికి సహకరించిన దాతలకు, పెద్దలకు, అంటే మ్యాచ్.